అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. భూ వినియోగ మార్పిడి బిల్లు రద్దు సిఫార్సులను కేబినెట్ సమావేశంలో ప్రవేశపెట్టాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. ఆ మేరకు ఆర్డినెన్స్ జారీకి గవర్నర్కి సిఫార్సు చేస్తూ మంత్రివర్గ భేటీలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇకపై రెవెన్యూ శాఖ ద్వారా కాకుండా స్థానిక సంస్థల ద్వారా భూ వినియోగ మార్పిడికి సంబంధించిన అనుమతులు జారీ ఉంటుంది. ల్యాండ్ కన్వర్షన్ అనుమతి ఇచ్చేందుకు మార్కెట్ విలువలో నాలుగు శాతం వరకు డెవలప్మెంట్ ఛార్జీ విధించే అవకాశం ఉంది. దీనిపైన కేబినెట్ భేటీలో అధికారిక నిర్ణయం తేలవడనుంది. కొత్త విధానం అమలుకు తగ్గట్టు పంచాయతీ, మున్సిపల్ శాఖల వద్దనున్న భూముల వివరాలను రెవెన్యూ శాఖకు చెందిన వెబ్ల్యాండ్ అనుసంధానించనున్నారు. భూముల వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘంలోని సభ్యులు అనగాని సత్యప్రసాద్, పి నారాయణ, వయ్యావులు కేశవ్, ఆనం రామనారాయణ రెడ్డి, ఎన్ఎండి ఫరూక్ మంగళవారం సమావేశంలో చర్చించారు. అనంతరం సత్యప్రసాద్ విలేకరులతో మాట్లాడుతూ పై విధంగా స్పందించారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.